మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు శుభవార్త అయితే వచ్చిందనమాట. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఈ విధంగా డబల్ ట్రాకర్ అయితే ఉంటుంది. ఫ్లైఓవర్ ఒకటి ఉంటుంది, ఆ పైనేమో మనకి మళ్ళీనేమో ట్రైన్కి అయితే metro train కి అయితే ఉంటుందన్నమాట. ఇలాగా రెండు ఉంటాయి. దీన్నే మనం హైవేలో ఫ్లైఓవర్ వచ్చే చోట 18 మీటర్ల ఎత్తులో నిర్మాణం అయితే ఉంటుంది. మిగిలిన ప్రాంతాల్లో 10 మీటర్ల ఎత్తులోనే ఉంటుంది. metro ప్రాజెక్టుకు కేంద్రమే 100% అయితే నిధులు ఇవ్వాలని చెప్పేసి ఇలా చెప్తున్నారు. మొత్తంగా కింద ఇలా ఫ్లైఓవర్ ఉంటుంది, పైనేమో metro ఉంటుందన్నమాట. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో అటు విజయవాడ, అటు అమరావతి, ఇటు ఏమో మనకి విశాఖపట్నం, అంటే విజయవాడ విశాఖపట్నం రెండు ప్రాంతాల్లో కూడా మనకి డబుల్ డెక్కర్ metro అమలు చేయబోతూ ఉన్నారన్నమాట. విశాఖలో మధురవాడ నుంచి తాటిచెట్లపాలెం వరకు, గాజువాక నుండి స్టీల్ ప్లాంట్ల వరకు, అలాంటి మనకి వరకు మొత్తంగా 19 కిలోమీటర్ల పొడవైన ఉంటుంది. అదేవిధంగా విజయవాడలోని రామవరప్పాడు రింగు నుంచి నిడమనూరు వరకు 4.7 కిలోమీటర్లు డబుల్ డెక్కర్ విధానంలో మెట్రో రైలు పనులు అయితే చేపట్టనున్నారన్నమాట. మెట్రో రైలు ప్రాజెక్టుపై సమీక్షించారు చంద్రబాబు గారు. రెండు ప్రాజెక్టులపైన Amaravati metro rail corporation managing director గారు అయితే రామకృష్ణ రెడ్డి అయితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. 2017లో మెట్రో రైలు విధానం ప్రకాశం విజయవాడలో మొత్తంగా మనకి అప్డేట్ అయితే ఇచ్చింది. 100% కేంద్రం నిధులు ఇవ్వాలని కోరారు. ఇదే విధానంలో కోల్కతాలో 16 కిలోమీటర్ల మెట్రో రైలు ప్రాజెక్టును దాదాపు 8,565 కోట్లు కేంద్రమే సమకూర్చిన విషయాన్ని అయితే అధికారులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టానికి రాష్ట్రానికి మెట్రో రైలు ప్రాజెక్ట్ ఉందని సీఎం అయితే అన్నారు. ఈ చట్ట ప్రకారమైనా కూడా 2017 metro విధానంలో నాకు కేంద్రం సాయం చేయాలని చెప్పేసి కోరారన్నమాట. సో ఏది ఏమైనా డబుల్ డెక్కర్ మోడల్ ఎలా ఉంటుందంటే కింద రోడ్డు ఉంటుంది, దానిపై ఫ్లైఓవర్ ఉంటుందన్నమాట. ఫ్లైఓవర్ metro ట్రాక్ అయితే ఉంటుంది, ఆ పైన ఫ్లైఓవర్ పైన అయితే metro ట్రాక్ అయితే ఉంటుంది. మొత్తంగా 18 మీటర్ల ఎత్తులో కొన్ని చోట్ల మెట్రో రైలు అయితే నడవనుంది. రోడ్డుపై 10 మీటర్ల ఎత్తైన మెట్రో రైలు నడిచేలా కూడా తొలుత ప్రతిపాదించారు. జాతీయ రహదారుల ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి పలు చోట్ల కేంద్రం పైవంతెనలు అయితే ప్రారంభించిందనమాట. విజయవాడ, విశాఖ నగరాల మధ్యలో నుండే జాతీయ రహదారిలోను కూడా కొన్ని చోట్ల పైవంతలు అయితే చేపట్టాలని కేంద్రం నిర్ణయించింది. ఇలాంటి ప్రాంతాల్లో మారిన కొత్త డిజైన్ ప్రకారం మెట్రో రైలు 18 మీటర్ల ఎత్తులో ఉంటుంది. దీని ప్రకారం కింద రోడ్డుకు 10 మీటర్ల ఎత్తులో ఫ్లైఓవరు, దానిపై మరో 8 మీటర్ల ఎత్తులో metro ట్రాక్ అయితే ఉంటుందన్నమాట. పై వంతెన దాటాక మళ్ళీ 10 మీటర్ల ఎత్తులోనే మెట్రో రైలు అయితే నడవనుంది. ఈ తరహా మోడల్ పలు నగరాలు అందుబాటులో అయితే ఉన్నాయి. ఇప్పుడు మన విజయవాడ, విశాఖపట్నంలో అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇలాగా కింద రోడ్డు ఉంటుంది, మళ్ళీ పైన ఫ్లైఓవర్ ఉంటుంది, దానిపైన metro ట్రాక్ అయితే ఉంటుందన్నమాట. ఇలా మూడు అయితే ఉంటాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.